మీకు తెలుసా, మోడీ డిగ్రీ తప్పు అని, మోడీకి చదువు సంధ్యలు లేవని నోటికొచ్చిన కూతలు కూస్తున్నారు రాహుల్ ముఠా. మోడీకి ఉన్న డిగ్రీలు ఏవో అమిత్ షా 6 సంవత్సరాల క్రిందటే ప్రెస్ మీట్ లో విలేకరులకు ఇవ్వడం, అంటే డిగ్రీలో ప్రింట్ కొట్టిన ఫాంట్ అప్పటికి లేదని, డిగ్రీ మీద సంతకం పెట్టిన అధికారి అసలు అప్పుడు యూనివర్సిటీలో పనిచేయలేదని, అసలు మోడీ చదివిన కోర్సు యూనివర్సిటీలో లేదు అంటూ ఏ ఆధారాలు పెట్టకుండా నెహ్రూ కుటుంబం కట్టు బానిసలు పచ్చి అబద్ధాలను విపరీతంగా ప్రచారం చేశారు. అప్పట్లోనే అనేక రుజువులు బయటికి కూడా వచ్చాయి. అతి సాధారణ దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఆర్థిక సామాజిక కష్టాలు ఎదుర్కొని దేశ పరిస్థితులు, ప్రజల జీవన విధానం దగ్గర నుండి చూసి రాజకీయ అధికారిక పదవిలోకి ప్రవేశించగానే తన తప్పులేని మత కలహాల కేసుల్లో ఇరికించి ఎన్కౌంటర్ కేసుల్లో ఇరికించడంతో అంతర్జాతీయ స్థాయిలో సంవత్సరాల పాటు ముప్పెట దాటి ఎదుర్కొని అన్నిటినీ అధిగమించి ఈ రోజు ఈ స్థాయికి చేరుకున్నారు. వందల కోట్ల విలువ చేసే ఆస్తులు కూడబెట్టుకోవడం గాని, బంధువులకి ఏనాడు పదవులు కట్టబెట్టడం గాని చేయకుండా ఉన్నాడు కూడా. అతని జీవితాన్ని కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్న చందాన శల్య పరీక్షలు చేస్తున్నారు. అవసరమైన వ్యక్తిగత ప్రవర్తనలో కనీస నైతిక విలువలు పాటించని నెహ్రూని ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన నాయకుడిగా కీర్తిస్తున్నారు. ఇది మన దౌర్భాగ్యం.